నమస్తే, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పుట్నాలతోటి షుగర్ తోటి ఒక మంచి స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది పుట్నాల చెక్క అండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం లేదు. ఒక కప్పు వరకు షుగరు, ఒక కప్పు వరకు పుట్నాల పప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఒక మందమైన కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని షుగర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు షుగర్ కరిగేంత వరకు మాత్రం వాటర్ వేసుకోండి. మునిగేంత వరకు వాటర్ అయితే తీసుకుంటున్నాను. అంటే షుగర్ ఎంత తీసుకున్నామో దానికి హాఫ్ అనమాట. అలా కొంచెం వాటర్ అయితే తీసుకొని దీన్ని అయితే మంచిగా తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్పూన్ తీసుకొని కలుపుకోవాలి దీన్ని. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, ఎందుకంటే తొందరగా అయిపోతుంది. 5 నిమిషాలు అయితే అయిపోతుంది అనమాట స్నాక్. చూడండి, ఇట్లా బురుగుల్లా వస్తుంది కదా, నురుగుల్లా వస్తుంది కదా. ఇప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. ఇది తీగ పాకం వస్తే సరిపోతుంది, ముదురు పాకం అయితే అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి ఇలాచీని అయితే నేను ముందుగానే దంచి పెట్టుకున్నాను పౌడర్ని. ఇప్పుడు ఆ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలాచీ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది ఈ స్నాక్. చూడండి, ఇలా మంచిగా ఉడకాలన్నమాట. ఫస్ట్ అయితే ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకున్నాక ఒకసారి మళ్ళంతా బాగా కలుపుకుంటున్నాను. ఇలా చూడండి, ఇలా నురుగొస్తే సరిపోతుంది అనమాట, తీగ పాకం వచ్చినట్లే. ఇప్పుడు ఇందులోకి పుట్నాల పప్పు వేసుకొని ఈ షుగర్ అంతా పుట్నాల పప్పుకి బాగా అంటుకునేటట్లు మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఈ పాకంలో పుట్నాలు కాసేపు అయితే ఉడికించుకోవాలి. అప్పుడే ఈ స్నాక్ చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, ఇట్లా ఉడికించుకుంటున్నాను అనమాట. ఎక్కువసేపు ఏం అవసరం లేదండి, ఒక 2-3 మినిట్స్ అంతే. తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే గట్టి పడిపోతుంది. చూడండి, ఇలా ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకుంటున్నాను ముందుగానే. ఇది చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ప్లేట్కి అయితే కొంచెం నెయ్యి కానీ లేదంటే ఫ్లేవర్ లేని ఆయిల్ ఉంటుంది కదా, అది కానీ వేసి రాసి పెట్టుకోండి ముందుగానే. ఇప్పుడు దీని అయితే ప్లేట్ పైన వేసుకుంటున్నాను. వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోండి, లేకపోతే గట్టిగా అయిపోతుంది అనమాట. ఇలా మొత్తం ప్లేట్ మొత్తం వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి స్పూన్ తోటి మొత్తం ఈవెన్గా చేసుకోండి. ఇలా చేసి దీన్ని చల్లార్చి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇది మంచిగా మనకి ఒక చెక్కలా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని చించి మనం పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. మా బాబుకైతే చాలా ఇష్టం అండి. తను యూకేజీలో ఉన్నప్పుడు నేను ఈ స్నాక్ బాగా చేసి పెట్టేదాన్ని. తను ఇది చాలా ఇష్టంగా తినేవాడు. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాచి ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది స్నాక్. మీరు కూడా మీ పిల్లలకు చేసి పెట్టండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.